అవతార పురుషుడు వస్తే ఆయన మళ్ళీ మళ్ళీ పుట్టాల్సిన పని లేదు కాబట్టి ఆ నిజమైన అవతార పురుషుడు తను తాను ఎలా పరిచయం చేసుకుంటాడంటే, నేను కూడా అని పరిచయం చేసుకోడు, నేనే అంటాడు. ఇదిగో ఆయన ఒక్కడే అన్నాడు ఆ మాట, నేనే. ఎందుకంటే అలాంటి లక్షణాలు ఇంకెవరికీ ఉండవు. అనంతం ఒక్కటే ఉంటుంది. భగవంతుడు అనంతుడైతే, అనంతం ఒక్కటే అయితే భగవంతుడు కూడా ఒక్కడే. ఆ ఒక్కడే తను తాను పరిచయం చేసుకునేటప్పుడు నేనే అని అంటే పక్క మతాల వాళ్ళు ఉలిక్కి పడకూడదు, బాధపడకూడదు, కష్టపడకూడదు. ఎందుకంటే నేను మీకు అర్థమయ్యేటట్టు చెప్తా. కొన్ని కొన్ని నేనే అనకపోతే అపచారం. మీ నాన్న ఎవడ్రా అంటే ఆయన కూడా అంటే అపచారం. మీకు అర్థమైందనుకుంటా మనుబోలు వాసులకి. మీ ఆయన ఎవడమ్మా అంటే అదిగో ఆయన కూడా అంటే అది మరింత అపచారం. కొన్ని కొన్ని కూడా అనకూడదు, అది అపచారం. భగవంతుడు దిగి వస్తే, మానవ అవతారం ఎత్తితే, నీ ముందు నించుంటే అది ఏ కాలంలోనైనా ఒక్కసారే అవతారం ఎత్తుతాడు. భగవంతుడు ఒక్కడే కనుక. ఆయన పరిచయం చేసుకునేటప్పుడు అంటాడు, నేనే, నేను కూడా అంటాడు. దాన్ని చూసి మనం బాధపడకూడదు. కొంతమంది అనుకుంటారు ఈ క్రైస్తవులకి సంకుచితమైనటువంటి మనస్సు, వీళ్ళది నేరో మైండ్, వీళ్ళు అన్నీ కలుపుకుండే బ్యాచ్ కాదు. అవును, మేము అన్నీ కలుపుకునే బ్యాచ్ కాదు. సత్యం అన్నీ కలుపుకోదు. అన్నీ కలుపుకుందామన్న విశాల హృదయంతో పక్కింటోడిని కూడా మా నాన్న అని పిలవలేను. కొన్ని కొన్ని విషయాల్లో విశాల హృదయం పనికిరాదు. ఎందుకంటే సత్యం ఒక్కటే, అది ఎక్కడికి వెళ్ళినా మారదు, అది కాలాన్ని బట్టి మారదు, అది సంస్కృతిని బట్టి మారదు, అది మతాన్ని బట్టి మారదు, వ్యక్తిని బట్టి మారదు, అది దేశాన్ని బట్టి మారదు. 2 రెళ్ళ 4 అన్నది ఒక సత్యం గణిత శాస్త్రంలో. అమెరికా వెళ్ళినా అది సత్యమే, రష్యా వెళ్ళినా అది సత్యమే, పాకిస్తాన్ అంటే మనకు పడదు, అక్కడ కూడా అదే సత్యం. వాళ్ళకి 2 రెళ్ళు 4, మనకి 2 రెళ్ళు 4. వేదాల కాలంలోకి వెళ్ళినా 2 రెళ్ళు 4, 21వ శతాబ్దంలోకి వచ్చిన 2 రెళ్ళు 4. యేసుక్రీస్తు కాలంలో 2 రెళ్ళు 4, క్రీస్తు పూర్వం కూడా 2 రెళ్ళు 4. సత్యం మారదు. అందుకనే ఈయన వచ్చినప్పుడు ఆయన ఏమని పరిచయం చేసుకున్నాడంటే, నేను కూడా సత్యం అనలా, నేనే సత్యం అన్నాడు. గాంధీ గారికి మహాత్ముడని పేరు ఇచ్చారు.
చాలా జ్ఞానవంతుడు ఆయన. కానీ సత్యం దగ్గరికి వచ్చేటప్పటికి ఆయన ఖచ్చితంగా ఒక మాట అనలేకపోయాడు. సత్యంతో నా అనుభవం అనలేదు ఆయన. ఆయన ఆత్మకథ రాసుకునేటప్పుడు, తన జీవిత చరిత్ర, తానే స్వీయ జీవిత చరిత్ర రాసుకున్నప్పుడు ఆయన తన ఆత్మకథకు పేరేం పెట్టుకున్నాడంటే my experiments with truth అన్నాడు. సత్యంతో నా ప్రయోగాలు అన్నాడు తప్ప సత్యంతో నా అనుభవం అనలేదు. అంత మహాత్ముడికే సత్యం ఇంకా డౌట్ అయితే సత్యం ఎంత గొప్పది. కానీ ఈయన్ని చూడండి, ఈయనేమన్నాడంటే సత్యంతో నా ప్రయోగాలు అనలా, సత్యాన్ని పరిచయం చేస్తాను అనలా, సత్యానికి మార్గం అనలా, నేనే సత్యం అన్నాడు. ఒక భగవంతుడే అనగలడు ఆ మాట. ఎందుకో తెలుసా? సత్యం అంటే వాస్తవంతో ముడిపడింది సత్యం. సత్యం అంటే వాస్తవానికి విరుద్ధమైంది సత్యం కాదు. అరిస్టాటిల్ని అడిగారు, సత్యం అంటే ఏమిటయ్యా, నువ్వు ఇంత పెద్ద మేధావి కదా అని అడిగారు. అప్పుడు అరిస్టాటిల్ ఏమన్నాడంటే చాలా సింపుల్గా చెప్పాడు. కుదించి, క్లుప్తీకరించి, సంక్లిష్టతను తీసివేసి చాలా సరళంగా హాయిగా అర్థమయ్యేలా చెప్పాడు. ఉన్నది ఉన్నట్టు చెబితే సత్యం, లేనిది లేనట్టు చెబితే సత్యం, ఉన్నది లేనట్టు చెప్పినా లేనిది ఉన్నట్టు చెప్పినా అసత్యం అన్నాడు అరిస్టాటిల్. అంటే ఉన్నది ఉన్నట్టు అంటే ఏమిటి? ఉన్నది అంటే ఉనికిలో ఉన్నది. మనుబోలు ఉన్నది నెల్లూరు జిల్లాలో గూడూరుకి దగ్గరగా, వాస్తవం. ఉన్నది ఉనికిలో ఉన్నది, అవాస్తవం లేనిది. జలకన్యలు ఎవరు చూడలా, రోజా రంగు ఏనుగులు ఎవరు చూడలే, పెయింట్ వేస్తే తప్ప. సో ఉన్నదాన్ని అంటిపెట్టుకుని ఉండేదే సత్యం. ఎందుకు భగవంతుడే సత్యం కావాలి, సత్యమూర్తి కావాలి, సత్యమూర్తి భవించిన వాడు కావాలి? ఎందుకంటే భగవంతుడు అంతిమ వాస్తవం. ఏ వాస్తవము ఉనికిలోకి రాకముందు, నువ్వు నేను పుట్టకముందు, అసలు జగత్తే పదార్థమే ఉనికిలోకి రాకముందు భగవంతుడు ఉన్నవాడు. అందుకనే బైబిల్లో భగవంతుడు మోషే అనే ప్రవక్తకి పరిచయం చేసుకునేటప్పుడు ఇలా పరిచయం చేసుకున్నాడు. ఏమని చెప్పాలయ్యా నీ గురించి రాజుగారికి? నువ్వు నన్ను పంపించావని, నేను నీ ప్రవక్తనని ఎలా పరిచయం చేసుకోవాలి అంటే భగవంతుడు ఒకటే ఒక మాట చెప్పాడు, వెళ్ళి చెప్పు, నా పేరు ఇది అని చెప్పలేదు ఆయన. ఆయన ఏమన్నాడంటే, ఉండేవాణ్ణి, ఎల్లప్పుడూ ఉండేవాణ్ణి. ఈరోజు ఫరో ఉంటాడు. ఫరో ప్రపంచాన్ని పరిపాలించే మహాసామ్రాజ్యాధినేత. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత ఉండడు. ఫరో పుట్టక ముందు నుంచి నేనున్నాను, ఫరో పోయిన తర్వాత కూడా నేను ఉంటాను. నేను ఎప్పుడూ ఉండే మహారాజుని. పరిచయం చేసుకో, ఇలా పరిచయం చేయి నన్ను అని పరిచయం చేసుకున్నాడు. అందుకనే ఆ భగవంతుడి దగ్గరకు వచ్చినప్పుడు ఆయన భగవంతుడిని ఎలా గుర్తించాలి? ఈయన అసలు సిసలు అవతారం అని ఎలా గుర్తించాలి? నేనే అని సత్యం అని చెప్పుకుంటే సరిపోతుందా? ఆయన జీవితంలో సత్యం మూర్తీభవించాలి, సత్యం తొనికిసలాడాలి, సత్యం ఉట్టిపడాలి, అసత్యం కనపడకూడదు. ధర్మానికి మూలకర్త అవ్వాలి. అందుకని యేసుక్రీస్తు వారు తన మిత్రుల ముందు కాదు, చాలామంది మిత్రులతో, పక్కనున్న శిష్యులతో, చెంచాగాళ్లతో డబ్బాలు కొట్టించుకుంటూ ఉంటారు. ఈయన ఆ బ్యాచ్ కాదు. ఈయన శత్రువుల ముందు నిలబడి ఒక సవాలు విసిరాడు. విసిరి 2000 సంవత్సరాలు అయింది ఇప్పటికీ. ఆ సవాలు ఒక ప్రశ్న రూపంలో ఉంది. ఏమన్నాడంటే యేసుక్రీస్తు వారు, మీలో ఎవడైనా సరే నాలో పాపాన్ని స్థాపించగలడా, చూపించగలడా, నిరూపించగలడా? మీలో ఎవడైనా సరే నేను ధర్మాత్ముణ్ణి కాదని చూపించగలరా? 2000 సంవత్సరాల తర్వాత కూడా యేసుక్రీస్తులో తప్పు పట్టలేని పరిస్థితి. అది అవతారం అంటే. అందుకనే నేనే సత్యం అన్నాడు ఆయన. ధర్మ సంస్థాపనార్థాయ, భగవంతుడు వస్తాడు అని మనం విన్నాం, అవతారం పుడుతుంది అని మనం విన్నాం. ధర్మమే లేనివాడు ధర్మ సంస్థాపన ఎలా చేస్తాడు? చేయలేడు. అందుకనే ధర్మ సంస్థాపన జరగాలంటే ఈ నేనే అని చెప్పుకున్న, నేనే సత్యం అని చెప్పుకున్న అవతారమే ధర్మ సంస్థాపనం చేయగలదు. మృతులైన వారికి కూడా తీర్పు తీర్చగలడా? ఎస్, నేనే జీవము అని చెప్పుకున్నాడు. రెండవ మాట, నేనే జీవం అని మనం ఎవరూ చెప్పుకోలేం. మన ప్రాణం పోతుంటే రోడ్డు మీద మనకి యాక్సిడెంట్ అయ్యి వేరే వాళ్ళ రక్తం అడుగుతాం మనం. రక్తదానం ప్రాణదానం అంటాం. చాలాసార్లు రక్తము దానం చేసే క్యాంపులు, బ్లడ్ క్యాంపులు పెట్టుకుంటాం, బ్లడ్ డొనేషన్ క్యాంపులు పెట్టుకుంటాం. కొన్నిసార్లు రక్తం ఇచ్చిన తర్వాత కూడా, ఎన్నో బాటిల్స్ రక్తం ఇచ్చిన తర్వాత కూడా మనిషి బ్రతకడు. చాలాసార్లు ప్రాణం పోయలేం మనం. తీయగలమేమో, తీసుకోగలమేమో, కానీ ప్రాణాన్ని పోయలేం. ఒకే ఒక్కడు ఈ ప్రపంచంలో ప్రాణాన్ని పోయగలవాడు, అది ప్రాణదాత మాత్రమే, జీవప్రదాత మాత్రమే, అది దేవుడు మాత్రమే. అందుకనే బైబిల్ ఘోషిస్తోంది, మనము ఆయన యందు చలిస్తున్నాము, ఆయన యందు జీవిస్తున్నాము, ఆయన యందు ఉనికి కలిగి ఉన్నాము. ఆయనే మనకు సమస్తమును, జీవమును, ఊపిరిని దయచేయువాడు.
భగవంతుడికి ఎవరు జీవాన్ని ప్రసాదించరు, తనకు తానుగా జీవమై ఉన్నవాడు. అందుకనే ఆ భగవంతుడు అవతార పురుషుడిగా వస్తే తప్పకుండా ఆయన పరిచయ వాక్కులు ఇలాగే ఉంటాయి. నేనే జీవము. దాని అర్థం ఏమిటంటే నేను జనన మరణాలకు అతీతుణ్ణి, అందరి జనన మరణాలను ఫిక్స్ చేసేవాణ్ణి, నేను మరణాన్ని కూడా జయించగలను. యేసుక్రీస్తు వారు చెప్పుకునేటువంటి మనిషి కాదు, ప్రగల్భాలు మనిషి కాదు ఆయన. ఆయన నిరూపించుకునే మనిషి. అందుకనే ఆయన దేవుడిగా మనం కొలవడంలో తప్పు లేదు. ఆయన మరణాన్ని గెలిచాడు. మరణాన్ని గెలిచాడు అనడానికి ఈరోజు మనకి శాస్త్రపరంగా ఆధారాలు ఉన్నాయి. 2000 సంవత్సరాల క్రితం ఒక వ్యక్తి మరణాన్ని గెలిచాడు అని చెబితే అది పుక్కిట పురాణం అవ్వచ్చు, అది కల్పిత గాథ కావచ్చు, అది శిష్యులు కల్పించినటువంటి ఒక కథ కావచ్చు, లేక అభిమానంతో చెప్పుకున్నటువంటి మాటలు కావచ్చు. అంతేనా, లేక నిజంగా వాస్తవం ఉందా? ఈ మధ్యకాలంలో నేను వింటున్నాను, చాలామంది మరణం నుంచి బయటకు వచ్చారని కొంతమంది పుణ్యాత్ములు, కొంతమంది గురువులు. ఈ మధ్య ఇళయరాజా గారు చెప్తున్నారు, ఫలానా రమణ మహర్షి గారు తప్ప ఇంకెవరు కూడా మళ్ళీ మరణాన్ని గెలిచినట్టు లేదు అని. నేను ఇళయరాజా గారికి నా సవినయ మనవి ఏమిటంటే, రండి కూర్చుందాం, మీ దగ్గర ఏమున్నాయో ఆ మనిషి, ఆ మహర్షి మరణం గెలిచిన పరిస్థితి. మనిషి ఎప్పుడూ మరణాన్ని గెలవలేడు. మీకు గుర్తుందా పాత సినిమా పాట, కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, మహర్షులవుతారు. మనిషి మహర్షి అవుతాడు. మహర్షి అంటే ఎవరండి? మనిషే. కానీ దేవుడు మనిషి అయితే ఆయన మరణాన్ని గెలుస్తాడు. ఆయన ఒక్కడే గెలవగలుగుతాడు, ఇంకెవరు మహర్షులు గెలవలేరు. ఈ దేవుడు, మానవుడైన ఈ దేవుడు మరణాన్ని గెలిచాడనడానికి ఈరోజు మన దగ్గర ఆధారం ఉంది భారతీయులుగా. ఆయన శిష్యుల్లో కొంతమంది ఆయన గెలిచాడు మరణాన్ని అంటే నమ్మలేదు. ఖాళీ సమాధిలోకి వెళ్ళి అక్కడ పరిశోధన చేసి ప్రేత వస్త్రాలు పడి ఉన్న తీరు చూసి నమ్మారు. మనలాగా ప్యాంటు షర్టు వేసుకోరు, లాల్చీ పైజామా వేసుకోరు, కుర్తా పైజామా వేసుకోరు. వాళ్ళు వాళ్ళ యూదుల యొక్క ఆ డ్రెస్ వేరుగా ఉంటుంది, వేషధారణ వేరుగా ఉంటుంది, వస్త్రధారణ వేరుగా ఉంటుంది. కానీ యేసుక్రీస్తు వారు చనిపోయినప్పుడు నిజముగా చనిపోయాడని సిలువలో నిర్ధారణ అయింది. ఎందుకంటే పక్క నుంచి, కుడి పక్క నుంచి బల్లెం దూసుకు వెళ్ళి ఎడం పక్కలో పై భాగంలో, ఛాతీ పై భాగంలో ఉన్నటువంటి గుండెను చీల్చుకుంటూ బయటకు వచ్చింది.
రక్తం చిమ్మాలి బ్రతికున్న మనిషి, మూర్ఛపోయిన మనిషి, ఎందుకంటే బీపీ ఉంటుంది, బ్లడ్ ప్రెషర్ ఉంటుంది. రక్తం చిమ్మాలి, చిమ్మలేదు, నెమ్మదిగా కారింది. రక్తము నీళ్లు వేరువేరుగా కారాయి. రక్తంలోంచి నీళ్లు ఎప్పుడు వేరవుతాయో మీకు అందరికీ తెలుసు. దెబ్బలు తగిలినప్పుడు మీరు చూస్తూ ఉండుంటారు. రక్తం గడ్డ కట్టినప్పుడు గుండెలో రక్తం గడ్డ కట్టి నీరు వేరుగా రక్తం గడ్డలు గడ్డలుగా బయటకు వచ్చిందంటే ఆ మనిషి చనిపోయాడని అర్థం. సిలువలో నిజంగా చనిపోయాడని సైన్స్ ప్రకారం నిరూపితమైంది. 1970వ దశకంలో అమెరికన్ మెడికల్ సొసైటీ వైద్య శాస్త్రానికి సంబంధించిన కొంతమంది శాస్త్రజ్ఞులు దీని మీద పరిశోధన చేసి ఆయన నిజముగా చనిపోయాడని నిగ్గు తేల్చారు. ఆ తర్వాత తీసుకెళ్లి ఆయన సమాధిలో పెట్టారు. సమాధిలో పెట్టినాక ఆ ప్రేత వస్త్రాల తీరు ఎలా ఉంటుందంటే, ఒక సన్నటి నారబట్ట చుడతారు ఆ శవానికి. తలకు వేరుగా, ముండానికి వేరుగా, మధ్యలో సుగంధ ద్రవ్యాలు పూస్తారు, అంటే సెంట్ లాంటి దాన్ని పూస్తారు. అది పేస్ట్ లాగా ఉంటుంది. అది కొంతసేపటికి ఘనీభవిస్తుంది, గట్టి పడిపోతుంది ఆ పదార్థం. అంటే మనకి చెయ్యి విరిగినప్పుడు పిండి కట్టు వేస్తాడు డాక్టర్ గారు, అదేవిధంగా గట్టి పడిపోతుంది. ఆ తర్వాత రంపంతో కొయ్యాలి, కోస్తే కానీ చెయ్యి బయటికి రాదు. అలాంటి పదార్థం అది. కానీ యేసుక్రీస్తు వారు మూడో దినమున లేచినప్పుడు ఆ పడి ఉన్న తీరు ఎలా ఉందంటే, ఆ ప్రేత వస్త్రాలను కదిలించకుండా అలాగే ఉన్నాయి. వాటిని కోసినటువంటి ఆనవాళ్లు లేవు, వాటిని చించినటువంటి ఆనవాళ్లు లేవు, అవి పగిలిపోయినటువంటి ఆనవాళ్లు లేవు. అది అలాగే ఉంది. అందులో ఉన్నటువంటి శరీరము బయటికి వచ్చేసింది. అప్పుడు అర్థమైంది కొంతమంది శిష్యులకి, ఈయన నిజంగా మహిమ శరీరంతో లేచాడు, అమృతతుల్యమైనటువంటి అమర్త్యమైన దేహంతో, మరణం లేని దేహంతో లేచాడు అని. కానీ ఒక శిష్యుడు నమ్మలేదు. ఆయన అన్నాడు, ఇది నాకు సరిపోదు ఈ యొక్క సాక్ష్యాధారాలు, ఈ రుజువులు అన్నాడు. మరి ఏం కావాలి నీకు? నేను లేచిన యేసుక్రీస్తు గాయాల్లో వేలు పెడితే కానీ నాకు నేను నమ్మను అన్నాడు. కొంతకాలానికి మళ్ళీ ఈ శిష్యుడికి యేసుక్రీస్తు వారు మిగిలిన శిష్యుల యొక్క సమక్షంలోనే ప్రత్యక్షతం చేసుకున్నాడు ఈ మృత్యుంజయుడైన యేసుక్రీస్తు. రా, నా గాయాల్లో వేలు పెడదువురా, నేను లేవలేదన్నావు కదా, మరణం గెలవలేదన్నావు కదా. ఎప్పుడైతే ఆయన దగ్గరకు వచ్చి పరిశీలన చేశాడో అవాక్కైపోయాడు. తోమాకి ఒక రకంగా మనం thanks చెప్పుకోవాలి. శాస్త్రీయంగా ఆనాడే అనుమానించి పరిశోధించి యేసుక్రీస్తు ఈరోజు తిరిగి నిజంగా లేచాడని చెప్పడానికి మనకు ఒక అద్భుతమైన ఆధారం సృష్టించాడు అతను. సాక్ష్యాధారాన్ని అందించాడు మనకతను. ఎప్పుడైతే ఆ గాయాల్ని పరిశీలన చేశాడో యేసుక్రీస్తు వారి ముందు ప్రణమిల్లి నా దేవా, నా ప్రభువా అని పూజించాడు, ఆరాధించాడు. ఆ తోమా క్రీస్తు శకం 52వ సంవత్సరంలో మీ మనుబోలుకి దగ్గరగా ఉన్నటువంటి చెన్నై పట్టణానికి వచ్చాడు. మొదట కేరళకి, ఆ తర్వాత మైలాపూర్కి వచ్చాడు. ఆ మైలాపూర్లో ఆయన యేసుక్రీస్తు శిష్యుడిగా అందరికీ సువార్త ప్రకటిస్తూ ఉంటే కొంతమంది గిట్టని వాళ్ళు ఆయన్ని చంపేశారు. ఆయన సమాధి ఇంకా ఈ రోజుకి చెన్నై పట్టణంలో మైలాపూర్లో ఉన్నది, మీరు వెళ్ళి చూసుకోవచ్చు. చెన్నైలో మౌంట్ రోడ్ అనేది చాలా పెద్ద ప్రఖ్యాతిగాంచినటువంటి రోడ్, చెన్నై నడిబొడ్డులో ఉంటుంది. దానికి మౌంట్ రోడ్ అని పేరు ఎందుకు వచ్చిందంటే థామస్ మౌంట్కి అది దారితీస్తుంది కాబట్టి దాన్ని మౌంట్ రోడ్ అన్నారు. అంటే తిరిగి లేచిన మృత్యుంజయుడైన యేసుక్రీస్తుని తేరి చూసినవాడు, తాకి చూసినవాడు, పరిశోధించినవాడు, శాస్త్రీయంగా ఆయన నిజంగా లేచాడని తెలుసుకున్నవాడు మన దేశానికి వచ్చి యేసుక్రీస్తుని పరిచయం చేశాడన్నమాట. భారతీయులు నమ్మకపోతే ఈ నిజమైన అవతార పురుషుణ్ణి మరి ఎవరు నమ్ముతారు మీరు చెప్పండి? ఈయన నిజమైన దేవుడు, మరణాన్ని గెలిచినవాడు, దేవుడు జీవప్రదాత. కాబట్టి అవతారానికి ఉండవలసిన లక్షణాలన్నీ యేసుక్రీస్తులో ఉన్నాయి. మరణాన్ని గెలిచాడంటే పాపాన్ని గెలిచే ఉండాలి. పాపాన్ని గెలవకపోతే మరణాన్ని గెలవలేడు. మరణాన్ని గెలిచాడంటే పాపాన్ని గెలిచి ఉండాలి. కాబట్టి కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలను గెలిచిన ఏకైక పురుషుడు, అవతార పురుషుడు యేసుక్రీస్తు. కాబట్టి మోక్షాన్ని మనకు సిద్ధింప చేయగలడు. అందుకనే చివరిలో అన్నాడు, నేనే మోక్షానికి మార్గం, మరొక మార్గం లేదు అన్నాడు. అందుకనే మన పూర్వీకులు తాండీయ బ్రాహ్మణంలో ఇలా అన్నారు, సర్వ పాప పరిహారోం రక్త ప్రోక్షణం ఆవశ్యకం. సర్వ పాపాలు పోవాలంటే రక్తం చిందించబడాలి, ప్రోక్షించబడాలి. ఏ రక్తం? అశ్వాల రక్తం కాదు. ఏ రక్తం? మేకల రక్తం కాదు. ఏ రక్తం? గోవుల రక్తం కాదు. మరి ఏ మనిషి రక్తం కాదు, పరమాత్ముడి రక్తం. సర్వ పాప పరిహారోం రక్త ప్రోక్షణం ఆవశ్యకం. తత్రక్తం, ఆ రక్తము పరమాత్మేణ పుణ్యదాన బలియాగం, పరమాత్ముడి దయ్యుండాలి. గురువుగారు ప్రశ్న, పరమాత్ముడికి శరీరం ఉండదు కదా, రక్తం ఎలా చిందిస్తాడు? అందుకనేరా పరమాత్ముడు మనల్ని ఉద్ధరించడానికి శరీరాన్ని ధరించాలి, అవతార పురుషుడు అవ్వాలి. ఆ అవతార పురుషుడు తప్పు చేయకుండా జీవించాలి, మరణాన్ని గెలవాలి అంటే పాపానికి ప్రాయశ్చిత్తం చెల్లించాలి. ఆ ప్రాయశ్చిత్తం వల్ల నా పాపం పోయిందని నాకెలా తెలుస్తుంది గురువుగారు? ఎలా తెలుస్తుందంటే ఆయన మరణం గెలిచినప్పుడు ఆయన పాపరహితుడని అర్థమవుతుంది. కాబట్టి ఆయన చిందించిన రక్తము నిన్ను నన్ను కడుగుతుంది. తత్రక్తం పరమాత్మేణ, దేవుడిదై ఉండాలి, అవతార పురుషుడిదై ఉండాలి. పుణ్య, అది పుణ్యమైందై ఉండాలి, పాపం లేనిదై ఉండాలి. దాన, బలవంతంగా చనిపోవడం కాదు, తనకు తానుగా చనిపోయిన వాడై ఉండాలి.
బలియాగం అంటే తాను చేసిన తప్పుకి కాకుండా మరొకడికి తప్పుకి, మరొకడి పాపానికి బదులుగా మరొకటి స్థానంలో బలి పశువుగా చనిపోవాలి. అప్పుడే నాకు మోక్షం సిద్ధిస్తుంది. యేసుక్రీస్తులో ఈ లక్షణాలన్నీ నెరవేరాయి కనుక ఆయనే నిజమైన దేవుడు, ఆయనే నిజమైన జగద్రక్షకుడు. నువ్వు మనుబోల్లో ఉన్నా, నువ్వు మెసాసుచెట్స్లో ఉన్నా, లేకపోతే నువ్వు మెడ్రాస్లో ఉన్నా, మనందరికీ కూడా ఆయనే దేవుడు, ఆయనే సర్వ జగద్రక్షకుడు. ఏ అవతార పురుషుడు చంపడానికి వచ్చాడే తప్ప చనిపోవడానికి రాలేదు. ఏ అవతార పురుషుడు కూడా మన కోసం చనిపోవడానికి రాలేదు. అవతార పురుషులు వాళ్ళ జీవితంలో సమస్యలను పరిష్కరించుకోవడానికి యుద్ధాలు చేశారు. కానీ ఈ అవతార పురుషుడు మన జీవితంలోని కొరకరాని సమస్య అయిన పాపాన్ని, అంతకంటే మించిన సమస్య అయిన మరణాన్ని పారద్రోలడానికి, తీసివేయడానికి పాపంతో మరణంతో యుద్ధం చేసి గెలిచాడు. ఏ అవతార పురుషుడు దుష్ట శిక్షణ చేయడానికి వచ్చాడు తప్ప మరి దేనికి రాలేదు. ఈ అవతార పురుషుడు శిష్టుడు అన్నవాడు లేడు కాబట్టి, మంచివాడు ఎవడూ మిగల్లేదు కాబట్టి, దుష్టుల్ని నాశనం చేస్తే అందరినీ నాశనం చేయాలి కాబట్టి దుష్టుల్ని మంచివాళ్లుగా, శిష్టులుగా, పాపులను మంచివాళ్లుగా, పవిత్రులుగా చేయడానికి దుష్ట శిక్షణకు బదులు దుష్ట రక్షణకు వచ్చిన ఏకైక అవతార పురుషుడు యేసుక్రీస్తు. అందుకనే నేనే అని చెప్పాడు. ఈయన లాంటి వాడు మరొకడు లేడు, ఉండబోడు, నభూతో నా భవిష్యతి. ఈయనను అంగీకరించిన వాడు దేవుణ్ణి అంగీకరించినట్టు, ఈయనతో అనుసంధానమైన వాడు దేవునితో అనుసంధానమైనట్టు, ఈయనను పొందినవాడు మోక్షాన్ని పొందినవాడు. ఈయన జీవప్రదాత కనుక ఈయన్ను పొందినవాడు జీవిత పరమార్థాన్ని అర్థం చేసుకున్నవాడు. ఈయన్ను ఎవరైతే స్వీకరిస్తారో వాళ్ళు పాపాన్ని జయించగలుగుతారు, ఎందుకంటే ఈయన పాపాన్ని జయించాడు కాబట్టి. ఈయనను ఎవరైతే విశ్వసిస్తారో వాళ్ళు మరణం తర్వాత కూడా మృత్యోర్మామృతంగమయ, అమృతతుల్యమైనటువంటి మరణం లేనటువంటి ఆ ప్రపంచంలో దేవుడి సన్నిధిలో శాశ్వతంగా జీవిస్తారు. వాళ్ళు కూడా మరణాన్ని గెలిచి లేస్తారు.